మనకు వందనాలు. ప్రైజ్లాడండి. కొన్ని మాటలు దేవుని వాక్యం చెప్పక ముందుకు ప్రార్థించుకుందాం. పరిశుద్ధమైన ప్రేమ గల తండ్రి, జయం గల దేవానికి స్తోత్రాలు, వందనాలు. నీ పవిత్రమైన నామం, శ్రేష్టమైన నామాన్ని బట్టి నీకు లేని స్తోత్రాలు, వందనాలు తెలియజేస్తూ ఈ కొద్ది మనవులు యేసే ఘనమైన నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. దేవుని యొక్క వాక్యంలో దావీదు కీర్తన తొంభై ఒకటో కీర్తన పద్నాలుగు పదిహేను పదహారు వచనం ధ్యానించుకుందాము. అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక అతన్ని తప్పించెదను. మనం ఆయనను ప్రేమిస్తే మన బాధలో, శ్రమలో, ఇరుకులో, ఇబ్బందులో ఉన్నప్పుడు తప్పిస్తాడు. అతని నామం ఎరిగిన వారు గనుక అతను ఘనపరచాలి. మనం ఆయన నామాన్ని, మన దేవుని నామాన్ని కొరకు ప్రార్థన చేయాలి. ఆయన నామము బట్టి మనము దే ఆయనను ఘనపరచాలి, ఆరాధించాలి, స్తుతించాలి. మన పేర్లన్నీ జీవగ్రంథంలో లెక్కింపబడ్డాయి. ఆయన బిడ్డలు, ఆయన సొత్తు కాబట్టి మనల్ని దేవుడు ప్రేమిస్తున్నాడు. కాబట్టి మన శ్రమలో ఆయనే తప్పిస్తాడు. పదిహేనవ వచనం, అతడు నాకు మొరపెట్టగా నేను అతన్ని తప్పించెదను. ఆయనకు మనము మొరపెట్టాలి. దేవుడు మనకు ప్రతిదీ సమాధానం జవాబిస్తాడు. నీవు నాకు మొరపెట్టు, నేను ఉత్తరమిస్తాను అని వాక్యంలో చెప్పబడుతుంది. ఆయనే మొర మన మొర ఆలకిస్తాడు. ఆయనకు మొర పెడితే మన మొర ఆలకిస్తాడు. ప్రతిదానికి జవాబు, సమాధానము కలుగజేస్తాడు. అదేవిధంగా పదహారో వచనంలో దీర్ఘాయుషేత అతనిని తృప్తిపరచెదను. జీవితకాలమంతా దేవుడు మనల్ని శ్రమలో, బాధలో, మన జీవితం అంతా ఎప్పుడు ఆయనకు మనము దేవునిలో ఉన్నప్పుడు ఆయన మరి దీర్ఘాయు చేత మనల్ని తృప్తిపరచెదను. దీర్ఘాయు చేత మన జీవితాంతమైన మనల్ని తృప్తిపరచడు. నెమ్మది, శాంతి, సమాధానం మనకు అవన్నీ సంతోషం అనుగ్రహిస్తాడు. మనం బాధలో ఉన్నప్పుడు కూడా ఆయన దీర్ఘాయు చేత మనం దీర్ఘాయు ఇస్తాడు మనకు. జీవితం అంతా మనకు నెమ్మది, సంతోషం, సమాధానం ఆయనలో ఉన్నప్పుడు అతని రక్షణ మనకు చూపించేదాడు. ఆయన రక్షణ మనకిస్తాడు. ఆయన రక్షణ భాగ్యం మనకు దేవుడిస్తాడు. ఆయన మారు మనసు మనకిస్తాడు. ఆయన రక్షణ మనకు ఇస్తానని వాక్యంలో చూపించెదను. నా రక్షణ మీకు చూపించెదను. ఆయన రక్షణ మనకు ఇస్తాడన్నట్టు దేవునిలో మనం ఉండాలి. దేవునికి మొరపెట్టాలి. ఆయనను మనము ప్రేమించాలి. ఆయన మనం ప్రేమించి ఆయన కొరకు ప్రార్థన చేయాలి. దివారాత్రులు కన్నీరు కార్చాలి. అనేకులను రక్షణలోనికి తీసుకొని రావాలని వాక్యంలో మరి చెప్ప చెప్పబడుతున్నది. అతన్ని ప్రేమించాలి. ప్రేమ అతడు మనల్ని ప్రేమిస్తున్నాడు కనుక అతనిని ఏమైంది తప్పించెదను. దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు కాబట్టి మన శ్రమలో బాధలో ఉన్నప్పుడు దేవుడు మనల్ని తప్పిస్తాడు. ఇంకో మాట పదిహేను వచ్చిన, అతడు అతనికి మనము మొరపెట్టాలి. అప్పుడు మన మొర ఆలకిస్తాడు, ప్రతిదానికి జవాబిస్తాడు, ప్రతిదానికి ఆలోచనిస్తాడు, ప్రతిదానికి మనకు సమాధానము, నెమ్మది, శాంతి, సమాధానము ఇస్తాడు. శ్రమలలో నీకు నేను తోడై ఉంటాడు. మనకు శ్రమ వచ్చినప్పుడు శ్రమలలో నీకు తోడై ఉంటాను. శ్రమలలో బాధలో ఉన్నప్పుడు నేను నీకు తోడై ఉంటాను. నువ్వు ధైర్యంగా ఉండు, నువ్వు భయపడకు, దిగులు పడకు అని పదిహేను వచనంలో చెప్పబడుతుంది. దీర్ఘాయు చేత మన జీవితాంతం వరకు ఆయన మనతోనే ఉంటాడు. మనకు నెమ్మది, శాంతి, సమాధానము కలుగజేస్తాడని వాక్యంలో చెప్పబడుతుంది. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక.